Quthbullapur చెందిన సామాజిక సేవా కార్యకర్త శ్రీలక్ష్మి టెంట్ హౌస్ ప్రొప్రైటర్ ఆదినారాయణ రెడ్డి ఆధ్వర్యంలో షాపూర్ నగర్ చౌరస్తాలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ స్థానికంగా ఉండే అన్నార్తులకు సేవ చేయడం తన లక్ష్యమని, గత రెండు దశాబ్దాలుగా సేవారంగంలో ఉంటూ తాను చేపట్టిన వివిధ వ్యాపార సేవా రంగాల్లో సమాజానికి తన వంతు సహాయంగా చేతనైనంత చేస్తున్నానని ఆయన వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో శ్రమశక్తి అవార్డు గ్రహీత శ్రీ కె సుభాష్, యూనియన్ నాయకులు K Rambabu, Mahesh, Kalavathi Nagar Srinivas, one twenty seven division అధ్యక్షులు Srinivas, R T C employees trade union నాయకుడు కె రమణారెడ్డి, ఆదర్శ్ నగర్ శ్రీనివాస్, సూరారం యూనివర్సల్ జిమ్ అధినేత సామాజిక సేవా కార్యకర్త వేణు, కుత్బుల్లాపూర్ పాత్రికేయులు యజ్ఞ, నిజాం మహమ్మద్, పర్వేజ్ అహ్మద్, ఇతర నాయకులు పలువురు పాల్గొని గత కొంతకాలంగా ఆదినారాయణ రెడ్డి చేస్తున్న సేవలను ప్రశంసించారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టి తన వంతు సహకారం తోడ్పాటును సమాజానికి అందించాలని
ఇక్కడ షాపూర్ నగర్ లేబర్ అడ్డా మీద మా తల్లిగారైనటువంటి శ్రీ ఆవుల కీర్తిశేషులైనటువంటి ఆవుల జయమ్మ గారు స్వర్గస్థులైన సందర్భంగా ఈరోజు నెలవార్షికం జరుగుతున్నది. కావున పది మంది పేదలకు దాన ధర్మాలు చేయాలని ఒక ఆలోచనతోటి అమ్మగారికి అన్ని దానాన్ని కంటే అన్నదానం గొప్ప అని అనిపించి ఆమె ఆత్మ శాంతించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమె ఇష్టమైన పది మంది పేదలకు సేవ చేయాలనే భావన ఏదైతే ఉందో అందులో కొంత భాగం మేము కూడా ఉనికి పుచ్చుకుని పుట్టిన సందర్భంగా మా తల్లిగారి ఆశయం మేరకు పేదలకు కడుపుకు తిండి పెట్టాలని ఒక సంకల్పంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. వీరి అందరి ఆశీస్సులు మా తల్లిగారికి ఆత్మశాంతి చేకూరుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ కార్యక్రమానికి తోడ్పాటైనటువంటి మా అత్యంత ఆప్తుడు, మా మిత్రుడు శ్రమశక్తి అవార్డు గ్రహీత కె సుభాష్ గారు, అలాగే రాంబాబు గారు, అలాగే శ్రీనివాస్ గారు, అలాగే కళావతి నగర్ శ్రీనివాస్ గారు, మరియు మా మిత్రులు, మా మా వెన్నంటి ఉండి మా మిత్రుడు రిపోర్టర్ యజ్ఞ గారు మరియు వారి మిత్ర బృందం, వీరందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా తల్లి వారి ఆత్మ సాధించాలని ఒక్క నిమిషం అందరూ మౌనం పాటిద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కాకపోతే ఇక్కడనే నివాసం ఏర్పరచుకొని ఇక్కడనే ఉంటున్నాడు కాబట్టి ఇక్కడ అందరికీ అన్నదాన కార్యక్రమం కార్యక్రమం చేయాలని చెప్పి మంచి సంకల్పంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మా స్నేహితుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
పోవడం చాలా బాధాకరం. ఎందుకంటే మాకు ఒక పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు మంచి సంబంధం.
అన్నా లేదు
వాళ్ళ కుమారుడు, పెద్ద కుమారుడు ఆదినారాయణ రెడ్డి గారు, మా అమ్మ కూడా మంచి భక్తురాలు, గుడికి వస్తుంటే నోటారా పలకరిస్తున్నారు. చాలా బాధాకరమైన విషయము. ఈరోజు మరి వా జ్ఞాపకార్థం, జయమ్మ గారి జ్ఞాపకార్థం అందరికీ మన ఆదినారాయణ రెడ్డి గారు సోషల్ సర్వీస్ చేస్తుంటాడు. పేదవారికి అన్నం పెట్టడము ఆయన వంతు కృషి చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈరోజు.
తిననా రమణ రా ఇక్కడ.
జయమ్మ గారు పదకొండు ఒకటో తారీఖున స్వర్గస్థులయ్యారు. వారికి స్వ భావం తెలుపుతూ ఆదినారాయణ రెడ్డి గారు ఆయన కార్మిక నాయకుడు, స్వతహాగా చాలా మంచి వ్యక్తి. వాళ్ళ అమ్మగారు తెల్లమాసికం విధంగా అదే విధంగా చేయాలని ఆయన ఇక్కడ ఫంక్షన్ చేస్తున్నారు, చిన్న ఏర్పాటు చేస్తున్నారు, అన్నదానం కార్యక్రమం చేస్తున్నారు. అందరికీ సంతోషం.